ప్రధానమైనటువంటి విషయం ఏమంటే, సూటిగా మరి మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహ గారిని ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం. మీ పార్టీకి సంబంధించినటువంటి, మీతో పాటు కలిసి తిరిగినటువంటి వ్యక్తి, మీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ బాలాజీ గారు ఎందుకు కౌన్సిలర్ పదవికి రాజీనామా చేశారు? మీరు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకు రాజీనామా చేశారు బాలాజీ? మీకు సంబంధించినటువంటి వైసీపీ కౌన్సిలర్ గారు బాలాజీ గారు ఎందుకు రాజీనామా చేశారు? ప్రజలకు తెలుసు కదా ఎందుకు రాజీనామా చేశారు. 5 ఏండ్లలోన 6 ఏండ్లు అయినప్పటికీ కూడా నా వార్డు ఇంతవరకు అభివృద్ధి చేసుకోలేకపోయాను, నా వార్డులో అభివృద్ధి జరగట్లేదు అనే రాజీనామా చేశారు. స్వయంగా మీ కౌన్సిలర్ వైసీపీ సంబంధించి కలిసి బాలాజీ అన్నగారి నోట ఈ మాట మేమంతా కూడా విన్నాం, ప్రజలంతా కూడా విన్నారు. మరి ఇంతకైనా దారుణమైనటువంటి పరిస్థితి ఎక్కడుంటది నరసింహ గారు? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. అభివృద్ధికి ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల. చూడండి ప్రజలారా, ఆదోని ప్రజాదేవులారా, ఒక్కటే ఆలోచన చేయండి. ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా అభివృద్ధి జరగట్లేదు నా వార్డులో, నా వార్డులో అభివృద్ధి నోచుకోదని చెప్పి కౌన్సిలర్లు కూడా ఈరోజు రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఏదేమైనా రానున్నటువంటి కౌన్సిలర్ ఎన్నికల్లో 41కి 41 కౌన్సిలర్లు ఎన్డీఏ సర్కార్ కైవసం చేసుకుంటది. దాని ద్వారా 5 ఏండ్లలో, 4 సంవత్సరాలలో ఆదోని నియోజకవర్గాన్ని ప్రతి వార్డును అభివృద్ధి ఎన్డీఏ సర్కారు అభివృద్ధి చేస్తా ఉందని చెప్పి కూడా నేను ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాను. ప్రధానంగా చూడండి, ప్రజలు కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ నాయకులు కూడా బాగా వినాలి. ఎప్పుడైనా కానీ కూటమి ప్రభుత్వం పైన విమర్శించేటువంటి ప్రతి వైసీపీ నాయకుడు ఈ మాట వినాలి, గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఆలోచన చేయండి. రాష్ట్రంలో మన పక్క రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో వైసీపీ నాయకులు బాగా వినాలి. మీ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు, మీ పార్టీ ద్వారా గెలిచినటువంటి సర్పంచులు నిధులు లేక మీ సర్పంచులే మా ఆదోనిలోన భిక్షాటన చేసినటువంటి రోజులు మర్చిపోయారా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ సర్పంచులే కదా భిక్షాటన చేసింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, మా సర్పంచులకు నిధులు ఇవ్వండి, మేము లక్షల్లో సర్పంచ్ కావటానికి లక్షల్లో ఖర్చు చేశాం, మా డబ్బులు మాకు వస్తే చాలా అయ్యా అనేటువంటి పరిస్థితికి మీ సర్పంచ్లే కదా వచ్చింది. జోలపట్టి భిక్షాటన చేశారు. మరి అదేవిధంగా శ్రీబెలగాలు అనుకుంటా, నాకు తెలిసి శ్రీబెలగాలకు సంబంధించి ఒక వీడియో కూడా మనం అందరం చూసాం. మా భార్య బిడ్డల్ని అమ్మాల్సినటువంటి పరిస్థితికి వచ్చిందయ్యా, మాకు నిధులు ఇవ్వండి, మేము సర్పంచ్ ఎన్నికల్లో పెట్టినటువంటి ఖర్చులు ఆ డబ్బులైనా మాకు ఇవ్వండి పోని అనేటువంటి స్థాయికి కూడా మీ సర్పంచ్లే వచ్చారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ సర్పంచులు ఉన్నప్పటికీ గ్రామాల అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో మీ వైసీపీ సర్పంచులకు కూడా నిధులను మీ సర్పంచులకు మీ సర్పంచ్ అకౌంట్లోకి నిధులు ఇచ్చింది కూడా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి సర్కార్ అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా ఏది మర్చిపోరు. ఆ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా చేస్తా ఉన్నాం. కానీ వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఆలోచన చేసుకుని ప్రెస్ మీట్లు పెట్టాలి, లేదంటే ప్రజల్లో మీరే చులకన అవుతారని మా జనసేన పార్టీకి ఒక చిన్న సలహా ఇవ్వదలుచుకున్నాం అంతే. వైసీపీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మర్చిపోయినారేమో కానీ వాళ్ళు చేసినటువంటి గతంలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా ద్వారా నరసింహులు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయండి. ఈరోజు మధ్యాహ్న స్కూల్లో మధ్యాహ్న భోజన పథకం ద్వారా ప్రజలకు విద్యార్థులకు న్యాయమైనటువంటి బియ్యాన్ని అందించాలని చెప్పి కూటమి ప్రభుత్వం సన్న బియ్యాన్ని ఈరోజు ఏర్పాటు చేసింది. ఒక్కసారి చూడండి, ఇది ఎంత గర్వకారణమైనటువంటి విషయము. మీరు గతంలో మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బియ్యము పిల్లలు తినేవాళ్ళు కాదు, దారుణంగా ఉండేది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి విద్యార్థికి, ప్రతి స్కూల్కి ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కింద సన్న బియ్యాన్ని ఏర్పాటు చేయగలిగినాం. ఇది చాలా గర్వకారణం. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, మీరు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో 3000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పి 3000 పెన్షన్ పెంచడానికే మీకు 5 సంవత్సరాల టైం పట్టిందయా. నరసింహులు గారు వినండి, వైసీపీ నాయకులు వినండి, 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికే మీ ప్రభుత్వానికి మీరు చేతగానితనంతో 5 సంవత్సరాలు పట్టింది. ఒక్క 1000 రూపాయల పెన్షన్ పెంచడానికే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 3000 ఉన్న పెన్షన్ని 4000 రూపాయలు చేసిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానిది, కూటమి సర్కారుది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వికలాంగులు కూడా 6000 రూపాయలని పెన్షన్ పెంచింది కూడా ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు మరి వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు గారు, కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆయన ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేదు అని చెప్పి అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు మాటలు మాట్లాడడం మనం అందరం కూడా చూశాం. నిన్నటి రోజున మరి వైసీపీ నరసింహులు గారు మాట్లాడినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడిన మాటలను ఆదోని ప్రజలు చూసి నవ్వుకున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గమనించాం. ఈరోజు ప్రజలకి తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది, వైసీపీ ప్రభుత్వం గతంలో ప్రజలను ఏ రకంగా మోసం చేసింది అనేది ప్రజలకు తెలియచేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ మీడియా సమావేశాన్ని మా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీ ప్రభుత్వ హయాంలో మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగ్గొట్టారు కాబట్టే, మీరు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ గాలికి వదిలేశారు కాబట్టే, మీరు అభివృద్ధి చేయక గాలికి వదిలేశారు కాబట్టే 151 సీట్ల ఉన్న మిమ్మల్ని 11 సీట్లకు రాష్ట్ర ప్రజలు కుదించారనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలారా ఆలోచన చేయండి, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయగలిగిందనేది. ఈరోజు సిలిండర్ను రేట్లు పెంచింది వైసీపీ, సిలిండర్ను ఉచితంగా ఇంటికి ఇస్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి, అనేకంగా ఈరోజు సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ ఉంది. ఈరోజు ప్రజల కడుపు కొట్టి అన్నా క్యాంటీన్లను మూత గడిపింది వైసీపీ, అన్నా క్యాంటీన్లను ప్రారంభించి ప్రజలకు కడుపు నింపింది కూటమి ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచన చేయండి. మరి త్రాగటానికి నీళ్లు పనికి రాకుండా చేసింది రామజల చెరువులో వైసీపీ ప్రభుత్వం. మరి త్రాగటానికి రామజల చెరువులో ఉన్నటువంటి నీరన్నిటినీ తోడి ఆ నీరుని శుద్ధి చేసి ప్రజలకు త్రాగటానికి పంపించింది కూటమి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మెగా డిఎస్సిని రద్దు చేసింది వైసీపీ ప్రభుత్వం. గతంలో మెగా డిఎస్సిని ఏర్పాటు చేసింది కూటమి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పూర్తిగా రాష్ట్రంలోన మా ఆదోని నియోజకవర్గంలోన ఏ గ్రామంలో కూడా రోడ్లు వేయలేకపోయింది వైసీపీ. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో రోడ్లను వేసింది కూటమి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పెళ్లి కానుకను ప్రజలకు పెళ్లి కానుకను రద్దు చేసింది YSR కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పెళ్లి కానుకను కూడా త్వరలో అమలు చేస్తూ ఉంది కూడా మరి కూటమి ప్రభుత్వమే అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఇట్లా అనేకంగా ఈరోజు త్వరలోనే ఈరోజు అమ్మఒడి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఒకరికి మాత్రమే, ఒక బిడ్డకు మాత్రమే. ఈరోజు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈరోజు కూటమి ప్రభుత్వం అంతమంది పిల్లలకు తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున డబ్బులను జమ చేస్తూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వానికి గతంలో వైసీపీ ప్రభుత్వానికి నక్కకి నాగులోకానికి ఉన్నంత తేడా ఉందని చెప్పి ఈరోజు ప్రజల వారి యొక్క ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతులు పండించినటువంటి గిట్టుబాటు ధరలను కూడా పెంచలేక రైతుల జీవితాలతో చెలగాటమాడింది YSR కాంగ్రెస్ పార్టీ. రైతులను ప్రతి ఏటా 20,000 రూపాయలు ఇచ్చి రైతన్నులను ఆదుకుంటా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రధానంగా ఇక్కడ బస్సు ఛార్జీలను ఏకంగా 9 సార్లు పెంచింది వైసీపీ ప్రభుత్వం. అయితే బస్సు ఛార్జీలు మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి ఈరోజు ప్రజలు ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు చీకొడతా ఉన్నారు, ఏ పార్టీని ఈరోజు ప్రజలు చీకొడతా ఉన్నారంటే ప్రజలను నట్టింట ముంచింది YSR కాంగ్రెస్ పార్టీనైనటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆఖరికి పక్క రాష్ట్ర ప్రజలు మన రాష్ట్రాన్ని చూసి సిగ్గుపడే విధంగా చెత్త మీద కూడా పన్నేసినటువంటిది ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే భారతదేశంలో అది ఒక్క YSR కాంగ్రెస్ పార్టీనే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయండి, చెత్త మీద పన్నేసింది YSR కాంగ్రెస్ పార్టీ కాదా? దీనికి మరి నరసింహులు గారు కూడా సమాధానం చెప్పాలి. చెత్త మీద పన్నేసింది మీరైతే చెత్త మీద పన్నును రద్దు చేసి చెత్త మీద సంపదను సృష్టించినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వైసీపీ నాయకులు చేసేటివి చూసే చాలా ఉన్నాయి వారు చేసిన తప్పులు. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి ప్రెస్ మీట్లు మనం ఒక్కసారి కనుక చూసుకున్నట్లయితే మాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే తొందరపడి వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, ప్రజలే నవ్వుకుంటా ఉన్నారు. ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి, మరి ఆదోని నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అతి వేగంగా అభివృద్ధిని చూసి మాకు మా పార్టీకి భవిష్యత్తు ఉండదని చెప్పి ఒక్క భయంతోనే ఈరోజు వైసీపీ నాయకులు ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టాలో కూడా తెలియకోకుండా ప్రెస్ మీట్లు పెట్టేటువంటి స్థాయికి వారు ఈరోజు దిగజారిపోయారనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అదేవిధంగా ప్రధానంగా నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టింది వైస్ చైర్మన్ గారు ఎక్కడ అంటే మున్సిపల్ ఆఫీసులో. ఈరోజు మున్సిపల్ ఆఫీసులో వాళ్ళ పార్టీ కార్యాలయం మాదిరిగా మున్సిపల్ ఆఫీసులో ప్రెస్ మీట్లు పెట్టడం, చైర్పర్సన్ని చైర్పర్సన్ గారిని పక్కన మూలకు కూర్చోబెట్టి వైసీపీ నాయకులు తొందరపాటుగా ఏమీ తెలియకోకుండా, ఏం మాట్లాడాలో తెలీదు, ప్రజలకు ఏ రకంగా ఇది చెప్పాలో తెలీదు, సబ్జెక్ట్ ఉండదు, ఊరికనే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేటువంటిది వారు చేస్తారు. వారు మానుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఈరోజు నిన్నటి రోజున వైస్ మరి నరసింహులు గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఈరోజు మీ వార్డులో ఉన్న ప్రజలే మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నారు. ఈరోజు సంవత్సరం కాలంలో ఇన్ని అభివృద్ధి చేసినటువంటి కూటమి పైన మీరు ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, 5 ఏండ్లుగా మీరు మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా ఉంటూ మీ వార్డుకి మీరు అభివృద్ధి చేసుకోలేకపోయారు. చాలా సిగ్గుచేటిది. మీరు అధికారంలో ఉండి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉండి మీ వార్డుకు మీరు అభివృద్ధి చేసుకోలేకపోయారు. చాలా దారుణం. మీ ప్రజలే మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నారు, మీ వార్డు ప్రజలే మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నారు. మీ వీడియోని నిన్న చూసి మీ వార్డు ప్రజలే నవ్వుకుంటున్నారు. మా వార్డుకు వైస్ చైర్మన్గా ఉండి మా వార్డుకి అభివృద్ధి చేయడు, కానీ ఈరోజు రాష్ట్ర రాజకీయాల గురించి ఈయన మాట్లాడతాడని చెప్పి మీ వార్డు ప్రజలే మిమ్మల్ని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి. కనుక ఏది ఏమైనా మాట్లాడేటప్పుడు అన్నీ కూడా ఆలోచన చేయాలి. మీరు ఏదో కూటమి ప్రభుత్వం పైన నాలుగు మాటలు బురద జల్లితే ప్రజలు నమ్ముతారు అనుకోవడం అది మూర్ఖత్వము. ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆదోని గడ్డ పైన వైసీపీ జెండాను ఎగరనిచ్చేటువంటి పరిస్థితి లేదని ఆదోని ప్రజలు కంకణం కట్టుకొని ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా మీ వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నాను. ఆదోని నియోజకవర్గ ప్రజలారా, ఇది ఎన్డీఏ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మీ ప్రభుత్వం. ఈరోజు మీకోసమే, ప్రజల కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడింది, మీ యొక్క ఆశయాల కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడింది. మిమ్మల్ని, రాష్ట్రాన్ని, ఆదోని నియోజకవర్గాన్ని అన్ని రకాలలో అభివృద్ధి చేయడానికే ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. వైసీపీ కళ్ళబుల్లి మాటలు నమ్మద్దు. ఏది ఏమైనా మీకు అండగా ఏ సమస్య వచ్చినా మూడు పార్టీల నాయకులు ఉంటారు. ఎస్పెషల్లీ జనసేన పార్టీ 24 అవర్స్, 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఏ అధికారులైనా నిర్లక్ష్యం చేస్తే మా ఆఫీస్ని సంప్రదించవచ్చు. ఈ మా ఆఫీస్ని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీకు న్యాయం చేపించే విధంగా జనసేన పార్టీ కృషి చేస్తూ ఉందని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
ఇంకోటి, పట్టణ అధ్యక్షుడు అయినటువంటి రేణువర్మ గారు ప్రెసిడెంట్ కదా, ఆయన ఎందుకు ప్రెస్ మీట్లో రావడం లేదు?
మా పార్టీ ప్రెసిడెంట్ గారు కొంచెం కాలేజీకి సంబంధించినటువంటి, ఆయన కొడుకు కాలేజీకి సంబంధించినటువంటి దానిపైన రాలేకపోయాడు. బట్ మేము కూడా ఈ ప్రెస్ మీట్ని అనుకోకుండా ఏర్పాటు చేశాం. త్వరలోనే కూడా ఆదోని అభివృద్ధి పైన ప్రతి గ్రామంలోన, ప్రతి వార్డులోన జనసేన పార్టీ అడుగులు ముందుకేస్తూ ఉంది. ప్రతి గ్రామంలోన, ప్రతి వార్డులోన ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి జనసేన పార్టీ సిద్ధమవుతూ ఉంది. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ, మా టౌన్ ప్రెసిడెంట్ గారు, మా మండల ప్రెసిడెంట్ గారు, మా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు ప్రతి వార్డు తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకోబోతున్నారు. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ నాయకుడు.